First churidar dress measurements.
నువ్వు బెండ్ అవ్వకు.
ఫుల్ ఫుల్ తీసుకోవాలి.
ఉమ్.
ఫుల్ మనకి ఎంత నీ లెంత్ కావాలా, హాఫ్ లెంత్ ఎంత అన్నది తీసుకోవాలి.
ఉమ్.
మనకి నీ లెంత్ అయితే ఎక్కడ ఉంది
థర్టీ సిక్స్ వస్తుందేమో.
థర్టీ థర్టీ సిక్స్
నా దాని మీద కానీ కొంచెమేనా?
థర్టీ సిక్స్. తర్వాత షోల్డర్
ఈ పిల్ల హైట్ కొలవక్క మా ఇద్దరికి, మరి ఎందుకు నువ్వు హైట్ కనిపిస్తున్నావు ప్రశాంతి?
స్ట్రైట్గా ఇది షోల్డర్ తీసుకోవాలి.
ఉమ్. అంటే ఇది ఫుల్ షోల్డర్ ఎందుకు తీసుకుంటారు అని.
తర్వాత ఫుల్ షోల్డర్ నెక్ పెట్టాలంటే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి కదా.
ఆహా.
చెస్ట్ ఈ డ్రెస్ కాబట్టి మనం లూజ్ ఎంత లూజ్ తీసుకుంటామో తీసుకుంటే సరిపోతుంది. మనం టైట్ తీసుకున్నాం అనుకో ఇంత పెట్టుకుంటాము, ఖర్చులు ఎంత తీసుకుంటాం కానీ ఆ తర్వాత మనం విప్పుకోవడానికి ఉండదు కదా.
ఉమ్. ఉమ్.
అందుకనే మనం లూజే తీసుకోవాలి డ్రెస్కి.
Thirty six.
Thirty six. తర్వాత బస్ ఇది కూడా
బెస్ట్ సైజ్ ఇది టైట్గా తీసుకోవాలి కదా కరెక్ట్గా.
ఇది కూడా లూజే, అంత టైట్ వేసుకుంటాం మనం బ్లౌజ్ వేసుకుంటాం కదా.
ఆహా, Okay okay.
Thirty six waist thirty.
ఉమ్.
తర్వాత హిప్ బటర్స్ దగ్గర నుంచి
హిప్పు. ఉమ్.
ఫార్టీ వన్ ఫార్టీ వన్ ఓకేనా.
ఉమ్.
Next arm hole, arm hole correct తీసుకోవాలి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ వస్తుంది.
ఉమ్. ఈమెకి సిక్స్టీన్ వచ్చింది.
స్లీవ్ లెంత్ ఏమంటారు త్రీ ఫోర్ కదా, త్రీ ఫోర్ ఎయిటీన్.
సెవెంటీన్ పెట్టుకుంటే అవుతుంది కదా.
తర్వాత స్లీవ్ రౌండ్ ఇది కరెక్ట్గానే తీసుకోవాలి.
ఉమ్.
మనం ఎంత లూజ్ చేసుకుంటామో అంత తీసుకోవాలి.
ఉమ్. ఇక్కడ కూడా తీసుకోవాలి కదా, ఇక్కడ అవసరం లేదా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నప్పుడు?
టెన్ ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ రెండు తీసుకోవచ్చు, ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ తీసుకోవచ్చు.
టెన్.
ఇది కూడా మనకి ఇది ఫోల్డ్ అవ్వడం కోసం ఎంత లూజ్ కావాలో అంత తీసుకోవాలి. థర్టీ. తర్వాత నెక్, నెక్ వచ్చి six, Back neck
six. hand one deep అవసరం. ఇప్పుడు ఈ షోల్డర్ నుంచి ఈ షోల్డర్ కూడా చూసుకోవాలి కదా త్రీ.
ఈ షోల్డరు మనకు ఇప్పుడు ఏమో కస్టమర్ ఇవి ఎంత కావాలి, కొందరేమో వన్ ఇంచ్ పెట్టుకుంటారు, కొందరు టూ ఇంచెస్, కొందరు త్రీ ఇంచెస్. అంటే ఇది మూసుకురావాలి కదా.
ఇప్పుడు నార్మల్గా అయితే మనం ఎంత పెట్టుకొని త్రీ పెట్టుకుంటే అయిపోతుంది కదా.
త్రీ కూడా కొంచెం పెద్దగా అయిపోతుంది.
టూ అండ్ హాఫ్ సరిపోతుందా?
ఇప్పుడు బ్రాడ్ షోల్డర్ ఉన్న వాళ్ళు డ్రెస్ పెట్టుకుంటారు.
డ్రెస్ కనుక డ్రెస్కి అంత తక్కువ పెట్టుకుంటారా?
అమ్మో,
ఇప్పుడు డ్రెస్సెస్కి ఏం చేస్తారంటే టూ ఇంచెస్ పెట్టుకొని బ్లౌజ్,
చూడు ఇప్పుడు ఈ డ్రెస్కి ఫైవ్ హండ్రెడ్ ఉంది.
ఇది I neck
okay.
Shoulder ఇప్పుడు బ్లౌజ్కి వేసుకున్నట్టే వేసుకుంటారు. టూ ఇంచెస్ పెట్టుకొని డీప్ ఫ్రంట్ డీప్ పెడతారు, బ్యాక్ డీప్ పెడతారు.
ఇది టూ ఇంచెస్ ఏ ఉంటుంది కదా అక్క.
టూ ఇంచెస్కి.
Two inches. ఇప్పుడు ఇది టూ అండ్ హాఫ్ ఉంది, టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది.
బ్లౌజ్కి ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం కొంచెం బ్లౌజ్ తక్కువ పెడితే ఏమవుతుందంటే
బ్లౌజ్కే తక్కువ పెట్టుకుంటారు, డ్రెస్ కంటే బ్లౌజ్కే తక్కువ పెట్టుకుంటారు.
ఇంకా షోల్డర్ని
కొంతమంది ఇక్కడికి ఇలా రావాలనిపిస్తుంది.
ఇంకా వన్ ఇంచ్ కూడా పెడతారు, వన్ ఇంచ్.
కానీ అంత ఉంటే సరిపోదు. ఇప్పుడు ఇది టూ ఉంటుంది అక్క.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు లైక్ measurements నీ కాదు నాది.
ఫస్ట్ నీది
ఎంత బైదానం అంటే నేను వస్తున్నా అక్క, నేను తీస్తా
నీకు తీయాలా?
పెట్టి
థర్టీ ఫైవ్ అక్క.
కొంచెం
కొంచెం
ఇంకొంచెం కిందకి రావాలా? థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ తర్వాత షోల్డర్
షోల్డర్
ఫుల్ షోల్డర్ వద్దు వద్దు వద్దు.
షోల్డర్ పైన
fifteen.
Fourteen
Okay fourteen fourteen. Arm hole
బోలో chest chest
upper chest
First upper chest chest hip waist
shoulder
upper chest
loose
చూసా thirty four
loose ఉంచుకోవాలని చెప్పారు కదా డ్రెస్కి. బ్లౌజ్ కాదు డ్రెస్ కాబట్టి లూజ్ ఉండాలి అంది. బ్లౌజ్ అయితే కరెక్ట్గా పెట్టాలి.
thirty thirty three waist
waist
జారిపోతుంది.
టేబుల్ కూడా పట్టుకోలేము. మా అమ్మాయి మిషన్ నేర్చుకుంటుంది మేము.
thirty one thirty one loose ఎందుకు?
ఏ వస్తలేదా?
ఓ పట్ట ఇక్కడ స్ట్రక్ అయిపోయింది. ఇక్కడ అసలు వెళ్ళినా కానీ ఇక్కడ స్ట్రక్ అయి చూడు
వాళ్ళిద్దరు పోసి పట్టుకుపోయిందిగా.
మరి ఉండదా?
ఎంత మెత్తగా ఉన్నాయో అసలు.
మెత్తగా అంటే
వీడియో ఉంది అక్కడ, నువ్వు మొత్తం ఉందని
నేను మెత్తగా అంటే ప్రశాంతి వాళ్ళని కడుపులో ఉన్నప్పుడు ఇంత సాగుతుంది కదా, దగ్గరికి వెళ్ళాక మెత్తగా ఒక ఏముంటుంది అందులో?
కట్ చేయాలి.
Front neck okay
ఇది కాదు, ఇప్పుడు
అది హిప్పు చూడాలి కదా ఫస్ట్. అక్క ఈసారి నేను ఏం చెప్పదు, నేను చూస్తాను చూడక్క, నేను తీస్తాను.
thirty eight thirty seven
thirty seven and half
thirty seven and half.
అంతే. Neck front neck back neck
Arm hole arm hole fifteen and half ఉంటుంది నీది, ఫిఫ్టీన్ అలా ఉంటుంది.
okay. Sleeve nine
నేను వస్తాను.
nine.
ten.
అమ్మాయి రాసుకో, అమ్మ రాసుకో అమ్మ.